ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో కొటేషన్ అండి. ఏంటంటే, ఒకరోజు మనీని ఒకళ్ళు అడుగుతారు, ఏమని? నువ్వు ఒక జస్ట్ పీస్ ఆఫ్ పేపర్వి, అంటే చిన్న కాగితం ముక్కవే కదా, నీ వల్ల ఏంటి ఉపయోగం అని చెప్పి. కానీ అప్పుడు మనీ అనేది ఒక యాటిట్యూడ్తో చెప్తుంది, అంటే ఒక గర్వంతో. ఏంటంటే, నేను చిన్న పీస్ ఆఫ్ పేపర్నే కానీ నేను ఎప్పుడు డస్ట్బిన్ అయితే చూడలేదు, అంటే నేను ఒకళ్ళకి పనికి రాకపోవచ్చు కానీ పనికి రా ఎవరికి పనికి రాకుండా అంటూ మాత్రం ఎవరికి ఉండను అని తన అహాన్ని అయితే తను చూపించింది. తన అహం కూడా కాదు, అది తన గొప్పతనం అని చెప్పి, మన గొప్పతనాన్ని ఎవరో కించపరిచినా కానీ మనం తక్కువ చేసుకోకుండా మనం ఒక చేసుకుంటూ ఒకళ్ళ దగ్గర తక్కువ అవ్వకుండా మనల్ని మనం హై చేసుకుంటూ లైఫ్లో ముందుకు లీడ్ చేయాలని చెప్పేది ఈ కొటేషన్ యొక్క మీనింగ్ అనమాట. మీనింగ్ అయితే చాలా బాగుంది చిన్న సెంటెన్స్లో. సో మీరు కూడా అట్లాగే ట్రై చేయండి లీవ్ చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. మార్నింగే లేచి టిఫిన్ కోసం అని చెప్పి బీపిండి గారెలు, అంటే బొబ్బరి గారెలు అనమాట. అందులోకి బీపిండి కోసం అని నేను జల్లిస్తుంటే మా చిన్నమ్మాయి కూడా హెల్ప్ చేసి తను జల్లిచ్చింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇల్లు క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి టిఫిన్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాను. పిండి అత్తయ్య గారు ఆల్రెడీ కలిపి ఉంచారు. ఇంక నేను ఈ పనులు చేసుకుంటున్నప్పుడు ఇంకా వెనక నుంచి మా పెద్దమ్మాయి కూడా హాయ్ చెప్తుంది చూడండి. ఇంకా అన్నీ నేను రెడీ చేసుకుని అయితే వెళ్ళాను అనమాట, వచ్చి చేద్దామని చెప్పి. ఈ పిండి కలిపి ఉంచింది కదా, ఇంక ఒక్కొక్కరికి నేనైతే గారెలు వేసిస్తున్నా వేడివేడిగా. ఈ గారెల్లోకి కాంబినేషను బీపిండి గా బొబ్బర్లు నైటే నానబెట్టి మార్నింగ్ చిన్న కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చేసేసి కొంచెం వేడి నీళ్ళు వేసి పిండిని కలుపుకోవాలి. ఈ రెసిపీ కావాలంటే ఛానల్లో ఉంది, ట్రై చేయండి. యాక్చువల్గా ఈ బీపిండి గారెలు అనేది ఆయిల్ ఫుడ్డే, వర్షం పడుతున్నప్పుడు వేసుకుందామని ట్రై చేసాం కానీ నిన్న కొంచెం ఎండ వచ్చేసింది. సో కానీ అనుకున్నాం కదా అని చేస్తాం. ఇదిగోండి పువ్వులు అయితే ఇలా ఆరబెడితే దేవుళ్ళ కోసమని బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఒక టూ త్రీ డేస్ నిల్వ ఉంటాయన్నమాట, తడి ఆరిపోతుంది కాబట్టి. ఎప్పుడైనా పూలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటున్నప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ చిట్కా మాత్రం ట్రై చేయండి. ఇంకా గారెలు వేసేసి ఒక్కొక్కరికి ప్లేట్లో పెట్టిచ్చేసి అందరికీ రెడీ చేశాక ఇంకా స్కూల్కి పంపించడం కోసం అని చెప్పేసి జళ్ళు అయితే వేసేస్తున్నా. పక్కన కరివేపాకు కూడా ఉంది చూడండి, బాగు చేసుకోవడానికి. అంటే మాకు ఇక్కడ చెట్లు న్యాచురల్గా దొరుకుతాయి కాబట్టి అప్పుడు ఒకేసారి ఇలా తెచ్చేసుకుంటాం. ఇంక పిల్లలు వెళ్ళాక కూర కోసం అని చెప్పి బెండకాయలు అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. కొంచెం ఉంటే పొయ్యి దగ్గర నుంచి చేసేసుకుంటానండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు నుంచుని చేయలేనేమో అనుకుని చెప్పి అప్పుడైతే కూర్చుంటాను. ఈ కట్ చేసుకుని పొయ్యి మీద వేసుకున్నాక ఏ మగ్గేలోపు సామాన్ అయితే సర్దేసుకుంటున్నానండి. మనకేంటంటే పొయ్యి వంట చేయడంతో పాటు అంట్లు తోమెళ్ళిన మామగారు ఈ సామాన్లన్నీ లోపలికి తెచ్చుకోవడం అనేది ఒక పని అనమాట. సో అవి గ్రై అవి చేస్తూ ఉండంగా ఈ గ్రైండర్లో రాత్రిపూట పప్పు అయితే నానబెట్టేశాను దోశ కోసం అని చెప్పి. ఇంక అందుకని దోశల కోసం పప్పు కూడా రుబ్బేసుకుంటున్నా. ఇవి ఒక్కసారి స్టార్ట్ చేస్తే కిచెన్లో అన్ని పనులు ఒకేసారి అయిపోతాయి అని చెప్పి ఇంక వన్ బై వన్ అన్నీ స్టెప్ బై స్టెప్ చేసేసుకుంటాను అనమాట, ఒకసారితో ఫినిష్ అయిపోద్దని చెప్పి. సరే బెండకాయ కూర ఒకటే కదా, దానికోసం కాంబినేషన్ కోసం అని చెప్పి కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నాము.
రోటి పచ్చడి ఎక్కువ మా పెద్దమ్మాయికి మా అత్తగారికి ఇష్టం అనమాట. సో ఇలా డిన్ అక్కడికి డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే సారీ లంచ్ ప్రిపరేషన్స్ అయితే అయిపోయినాయి క్యారేజీలు పంపడంతో. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. దోశ పిండి ఇంతకు ముందు కొంచెం ఉంది, అది పొంగలాల్లో పోస్తే ఇష్టం అని చెప్పి ఎప్పుడు అలా కాకుండా కొంచెం మారుద్దాము, వాళ్ళకి టేస్ట్ మారినట్టు ఉంటుంది కదా అని చెప్పి దాంట్లోనే కొద్ది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా ప్రిపేర్ చేశాను. తర్వాత మా పెద్దమ్మాయి కొంచెం కొంచెం స్కూల్లో టైర్డ్ వచ్చింది, సారీ కాలేజీలో కొంచెం టైర్డ్ వచ్చిందంట, అందుకని తనైతే వర్క్ చేసుకోలేదు. ఇంక మా చిన్నమ్మాయి మాత్రం రిటర్న్ వర్క్ ఉంటే తనైతే రాసుకుంటుంది. ఇంకా తనకు కంపెనీ ఉండంగా నేను పక్కనే కూర్చుని నా ఎడిటింగ్ వర్క్ అయితే నేను చేసుకుంటున్నా. ఇంకా అంట్లు మా అమ్మగారు కొంచెం ఆవిడకి కొంచెం ఫ్యా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, ఇంట్లో వాళ్ళు ఎవరో ఒంట్లో బాగోపోతే హాస్పిటల్లో ఉన్నారమ్మా, దానికోసం అటు ఇటు తిరగాల్సి వస్తుంది, కొద్దిగా అంట్లు నువ్వు తోముకో, నేను మా అన్న కానీ కొద్దిగా తగ్గించి వెయ్యి అని చెప్పారు. మామూలుగా రోజు అలా చేసే పనే, ఇంకా ఆవిడ ప్రత్యేకించి రిక్వెస్ట్ చేశారు కాబట్టి నేనే కొన్ని తోమేసుకుంటున్నా. ఇంకా అంట్లతో పాటు బట్టలు, వీళ్ళ ఎడ్యుకేషన్ అయ్యేలోపు అన్నం పొయ్యి మీద పెట్టడం, కూర ఏమన్నా ఉంటే చేసుకోవడం, ఈ అయ్యేగేలోపు బట్టలు మడతేయడం, ఇంకన్నీ ఇవన్నీ డైలీ రొటీనే కాబట్టి ఇంక బట్టలు అయితే మడతేస్తున్నా. టూ త్రీ డేస్ తర్వాత ఈ బట్టలు అనేవి ఇప్పుడే లోపలికి వెళ్తున్నాయండి. ఈ నాలుగు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి కదా, అన్ని చోట్ల అలాగే ఉంది. హైదరాబాద్ వాళ్ళ చోట్ల అయితే బాగా వరదలు కూడా ఉన్నాయంట. సో అదే అనమాట, బట్టలు మడతేయడం అయిపోయింది. ఇంకా మా పెద్దమ్మాయి లేచింది, నిద్రమత్తులో తినరు కదా, ఇంక నేను పెడితే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తింటారు, అప్పుడప్పుడు ఇలా అడుగుతూ ఉంటారనమాట, పిల్లలిద్దరికీ ఇష్టం. అందుకోసం అని చెప్పి ఇంక పనులన్నీ అయిపోయినాయి కదా, వాళ్ళకి పెట్టడం కన్నా ఇంకేం కావాలి అని చెప్పేసి ఇంక నోట్లో అయితే పెడుతున్నా. అప్పుడప్పుడు మా పెద్దమ్మాయికి తనకే సిగ్గు అనిపిస్తుంది, పెద్దాన్ని అయిపోయా కదా ఇంకా పెడుతున్నావా అని. పర్లేదు నువ్వు పెద్దాన్ని అయిపోయినా నాకు చిన్నపిల్లవే కదా అని అనుకుంటుంటాను. సరే అలా పెట్టడం వల్ల నాకు ఒక సాటిస్ఫాక్షను, కానీ అత్తయ్య గారు వాళ్ళు అరుస్తుంటారు. Bye friends.